కాంగ్రెస్ పార్టీ జనగామ జిల్లా నాయకులు జాయ మల్లేష్ ఆధ్వర్యంలో జనగామ పట్టణంలో బాధితురాలికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేత. నిరుపేదలకు వరం సీఎంఆర్ఎఫ్. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు నాగపురి కిరణ్ కుమార్ జనగామ పట్టణంలో బాధితురాలికి 2,25,000 రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కు అందజేత. జనగామ పట్టణంలో నెహ్రూ పార్క్ దగ్గర 24వ వార్డు గుండేటి అన్నపూర్ణ గారు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఆపరేషన్ కొరకు వైద్యానికి పెద్ద మొత్తంలో ఖర్చు కాగా, ఇటు విషయం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు నాగపురి కిరణ్ కుమార్ గారి దృష్టికి రాగా వెంటనే స్పందించి సీఎంఆర్ఎఫ్ నిధుల నుండి దాదాపు 2,25,000 రూపాయలను మంజూరు చేయించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు నాగపురి కిరణ్ కుమార్ అందజేశారు.
ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో గుండెటి లక్ష్మి అనే మహిళకు గొంతు సంబంధిత వ్యాధితో బాధపడుతుండగా తనకు పెద్ద మొత్తంలో డబ్బులు అవసరం అయ్యే ఖర్చుకు అవసరమయ్యే విధంగా ఉన్న సందర్భంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము వెంటనే స్పందించి విషయాన్ని బీసీ రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్లి వారి ద్వారా 2,25,000 రూపాయల LOC మంజూరు పత్రాన్ని మంజూరు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఆ మంజూరు చేసినటువంటి పత్రాన్ని ఈరోజు జనగామ జిల్లా కేంద్రంలో మా ముఖ్య నాయకులు కార్యకర్తల సమక్షంలో వారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా తరుగుపుల గ్రామానికి చెందినటువంటి అమ్మాయికి CMR check కూడా అందజేయడం జరిగింది. తరుగుపులకు సంబంధించిన, నర్మేటకు సంబంధించిన మా ముఖ్య నాయకులు కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, తర్వాత జిల్లా అధికార ప్రతినిధులు వీరందరికీ మరోసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా జనగామ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులం, కార్యకర్తలము రాహుల్ గాంధీ గారు ఈ మధ్య కేంద్ర ప్రభుత్వ వైఖరికి, వివక్షకు వ్యతిరేకంగా తెల్ల టీషర్ట్ ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఆ ఉద్యమంలో భాగంగా మా జనగామ నియోజకవర్గ కార్యకర్తలము, నాయకులము వారికి బాసటగా నిలవడానికి మేమందరం వైట్ టీషర్ట్ ధరించి ఆ ఉద్యమానికి మద్దతు పలికిస్తున్నాము. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అనేక రకాలలో వివక్ష చూపుతుంది. ఆర్థిక అసమానతలు, తర్వాత సంపదను ఒక వర్గానికి కేటాయించడం, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు చాలా తీవ్ర అన్యాయం జరుగుతున్న క్రమంలో వారందరికీ బాసటగా ఉండడానికి గౌరవ ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు ముందుకు వచ్చి ఈ తెల్ల టీషర్ట్ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. మేమందరం అందులో భాగస్వామ్యం అయినందుకు మా నాయకులు, కార్యకర్తలు కూడా మేము మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
We support Rahul Gandhi. We support Rahul Gandhi. We support Rahul Gandhi. Rahul Gandhi గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.